అందరికీ నమస్కారం.
డౌన్ చేయాలన్న లోగోల మీద పెడుతున్నాను.
నా పేరు సాదియా అల్మాస్. ఆగస్ట్ ట్వంటీ సెవెన్ నుంచి సెప్టెంబర్ ఫోర్త్ వరకు జరిగిన వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో నేను బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. నన్ను నమ్మి ఇప్పటి వరకు నన్ను ఆ, చాలా మంది ఎంకరేజ్ చేశారు. రీసెంట్గా ఈ వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో పార్టిసిపేట్ చేయడానికి నారా లోకేష్ గారు నాకు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అనేది స్పాన్సర్ చేశారు.
డౌన్ చేయండి అన్న, మోహన్ అన్న, డౌన్ చేయండి, లోగోలు కనపడతలేదు.
నన్ను నమ్మి ఇంత స్పాన్సర్ చేసినందుకు వాళ్ళకి ఆ, హృదయ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు కింద కొంచెం
ఆ, ఇప్పటి వరకు మీరు చే ఇప్పటి వరకు నన్ను చేసిన ఎంకరేజ్మెంట్ నాకు ఆ, చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చింది, మోటివేషన్ ఇచ్చింది. ఇక పైగా ఫ్యూచర్ లో నాకు బాగా ఇంకా ఎంకరేజ్ చేస్తారని, మన మంగళగిరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తెస్తాను అనుకుంటున్నాను. అలాగే మన గవర్నమెంట్ నాకు ఒక మంచి స్టేట్ గవర్నమెంట్ లోనే జాబ్ ఆపర్చునిటీ అనేది ప్రొవైడ్ చేస్తే ఇంకా నేను మన ఆ, రాష్ట్రానికి ఇంకా మంచి పేరు తెస్తాను.
మీరు కొద్దిగా డౌన్
Thank you.
బాబా. ఎన్ని
Junior power lifting championship August twenty seven నుంచి సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు జరిగింది, కోస్తారికా, శాన్ జోస్.
భాస్కర్ గారు
నమస్కారం, నా పేరు షేక్ సందాని. నేను సాదియా అల్మాస్ వాళ్ళ ఫాదర్ని అండ్ కోచ్ని.
దింపుది.
ఆగస్టు ఇరవై ఏడు నుంచి
మరి లోగోలు కనపడకుండా కదా, ఇవి కనపడతాయి.
సెప్టెంబర్ నాలుగో తేదీ వరకు కోస్తారికా సెన్ జోస్లో junior world power lifting championship పోటీలు జరిగినాయి. ఈ పోటీల్లో సాదియా మన ఇండియా నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి సాదియా యాభై ఏడు కేజీల విభాగంలో బ్రాంజ్ మెడల్, ఓవరాల్ గా బ్రాంజ్ మెడల్, డెడ్ లిఫ్ట్ ఈవెంట్ లో సిల్వర్ మెడల్ సాధించింది. చాలా గర్వంగా ఉంది మన దేశానికి మెడల్ తేవటం. సాదియా ఇప్పటికీ పద్నాలుగు అంతర్జాతీయ స్థాయి సార్లు కాంపిటీషన్ చేయడం జరిగింది. కామన్వెల్త్ లో టూ టైమ్ గోల్డ్ మెడల్, ఇది వరల్డ్ ఛాంపియన్షిప్ ఇప్పుడు మూడు సార్లు, ఒకసారి గోల్డ్ మెడల్, ఒకసారి సిల్వర్ మెడల్, ఒకసారి బ్రాంజ్ మెడల్. అలాగే Asia world university, world junior Asia university, అలానే ఆరు ఏషియా మీట్స్ జరిగింది. టోటల్ గా పద్నాలుగు ఇంటర్నేషనల్ మెడల్స్ లో దగ్గర యాభైకు పైగా అంతర్జాతీయ వరల్డ్ అండ్ కామన్వెల్త్ మెడల్ సాధించింది. నాకు చాలా ప్రౌడ్ గా ఉంది. మరి సాదియాని ఇంతవరకు సహకరించిన మన ప్రజలందరికీ నా ధన్యవాదాలు. అలానే లాస్ట్ ఇయర్ సాదియాకి వరల్డ్ ఛాంపియన్షిప్ వెళ్ళడానికి నారా లోకేష్ గారు త్రీ లాక్స్ రూపీస్ స్పాన్సర్ చేశారు. అలానే ఈసారి కూడా రెండున్నర లక్షల రూపాయలు స్పాన్సర్ ఇచ్చారు నారా లోకేష్ గారికి. మా దాని తర్వాత వరల్డ్ గేమ్స్ లో కూడా సాదియా మంచి పథకాలు సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇప్పుడు దాకా సాదియా ఇన్ని పథకాలు సాధించారంటే ఎంతో మంది సపోర్టు, వాళ్ళ బ్లెస్సింగ్ ఉన్నాయి. వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందు ముందు ఇంకెన్నో పథకాలు సాధించాలని. అలానే మరి సాదియా ఈ పథకాలు సాధించాలంటే ప్రతి ఒక్కటి ఒక సిస్టమేటిక్ గా ఉంటుంది. మరి A P Indian power lifting federation Joseph గారు, అలానే రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీ గారైన సూర్యనారాయణ గారు, అలానే స- సౌత్ ఇండియా సెక్రటరీ సకల కోటేశ్వరరావు గారు, ఆ, రాష్ట్ర ప్రెసిడెంట్ గారైన గంటా వెంకటేశ్వరరావు గారు, మరి పేరు పేరున ఆ, జాతీయ స్థాయి, ఇండియన్ పవర్ లిఫ్టింగ్ ఫెడరేషన్ కి, అలానే స్టేట్ పవర్ లిఫ్టింగ్ ఫెడరేషన్ కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.